నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఎన్నో ఆశలతో Bahrain దేశానికి వెళ్ళి అక్కడ ఆత్మహత్య చేసుకున్న ఆంధ్రప్రదేశ్ యువకుడి ఉదంతం తాజాగా వెలుగులోకి వచ్చింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మామిడికుదురు మండలంలోని పేదపట్నం లంక గ్రామానికి చెందిన ఇరవై రెండేళ్ల నాగులపల్లి వీరవెంకట దుర్గనాగసాయి అనే యువకుడు, కోనసీమ అంబేద్కర్ జిల్లాకు చెందిన ఈ యొక్క యువకుడు మనం చూసుకుంటే ఇరవై రోజుల క్రితం ఒక పెట్రోలు బంకులో పనిచేయడానికి బహ్రెయిన్కు వచ్చాడు. ఉద్యోగం వగైరా అంతా సాఫీగా సాగుతూ ఉండగా అతను ఒకరోజు శనివారం రాత్రి మనం చూసుకుంటే తన యొక్క గదిలో ఉరి వేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. అలాగే అతని యొక్క మరణానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. మృతుడి కుటుంబానికి బహ్రెయిన్లోని తెలుగు కళా సమితి అండగా నిలుస్తూ అధికారిక ప్రక్రియ పూర్తి చేయడానికి సహకరిస్తూ ఉంది. సమితి పక్షాన నోముల మురళీ గారు అలాగే జగదీష్ గారు ఈ మేరకు స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే Bahrain గాని కువైట్ గాని ఇతర Gulf దేశాలకు వస్తూ ఉన్నా మన భారతీయ యువకులు ఎవరైతే ఉన్నారో, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇష్టం లేకుంటే దయచేసి వారు విదేశాలకు పంపించవద్దు. విదేశాలకు వెళితే మా మా యొక్క కుమారుడు గాని కూతురు గాని మారతారని చెప్పేసి చాలా మంది తల్లిదండ్రులు అయితే విదేశాలకు పంపిస్తూ ఉన్నారు. వాళ్లకు నచ్చకుండా మీరు విదేశాలకు పంపిస్తే గాని ఇటువంటి సంఘటనలే జరుగుతాయి. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పిల్లలతో కూర్చొని మాట్లాడుకొని మీరు విదేశాలకు వెళ్లడం ఇష్టమా లేదా అని చెప్పి ముందు కనుక్కొని, ఆ తర్వాత వాళ్ళకు ఇష్టం లేకపోతే వాళ్లకు ఏ పని ఇష్టమైతే ఆ పనిలో చేర్పించి వాళ్ళు అందులో పైకి వచ్చేందుకు కృషి చేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.